మాగంటి సునీతకి జూబ్లీహిల్స్ ప్రజల నుంచి మంచి ఆదరణ వస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు గడిచినా మాకు చేసింది ఏదీ లేదు అంటూ జూబ్లీహిల్స్ ప్రజల వల్ల బాధను వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ప్రజలు మాగంటి సూక్తులు భారీ మెజార్టీతో గెలిపించుకుంటారు అంటున్న కొప్పుల ఈశ్వర్తో మా ప్రతినిధి భరత్ ఫేస్ టు ఫేస్.
రైట్, గత 15 రోజుల నుంచి కూడా అటు బీఆర్ఎస్ పార్టీ కీలకంగా తిరుగుతుంది. అండ్ ఆల్రెడీ దీనికి సంబంధించి అటు ర్యాలీలు కూడా అటు కేటీఆర్ సమక్షంలో జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో అటు జూబ్లీహిల్స్లో అయితే అటు కాంగ్రెస్ పార్టీ నెగ్గుతుందా, అటు బీఆర్ఎస్ పార్టీ నెగ్గుతుందా అని చెప్పి అటు జనాల దగ్గర చాలా ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. సో మనతో పాటు దీని గురించి మాట్లాడడానికి కొప్పుల ఈశ్వర్ గారు మాజీ మంత్రి వర్యులు ఉన్నారు. వాళ్ళ ద్వారా తెలుసుకోండి. సార్ నమస్తే అండి.
నమస్తే తమ్ముడు.
మనం చూసుకున్నట్టయితే కంప్లీట్గా అటు పోటా పోటీగా నడుస్తుందని చెప్పొచ్చు.
నమస్తే.
అటు ఎక్కడ చూసినా కూడా అటు బీఆర్ఎస్ అని కొంతమంది, కాంగ్రెస్ అని కొంతమంది. సో అటు కాంగ్రెస్ కూడా చాలా వ్యతిరేకత వస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇచ్చిన 6 గ్యారంటీలు కూడా అలానే ఉన్నాయి, నెరవేర్చలేదన్న నేపథ్యంలో అయితే కనిపిస్తుంది. మీరు ప్రజల దగ్గరికి వెళ్తే మీకు ఎలాంటి స్పందన వస్తుంది?
అంటే ప్రజల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత కాంగ్రెస్ ప్రభుత్వం మీద, మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మీద ఆ నిరసన కనబడుతుంది, వ్యతిరేకత కనబడుతుంది. ఎందుకు అని అంటే 20 నెలల్లో వాళ్ళు చేసింది ఏమీ లేదు. మరి ముఖ్యంగా హైదరాబాద్ నగరానికి సంబంధించి గత ప్రభుత్వంలో హైదరాబాద్ నగరం బ్రహ్మాండంగా డెవలప్ జరిగింది. కానీ ఇప్పటి వరకు డెవలప్మెంట్ అంతా కూడా కుప్పకూలిపోయింది. తర్వాత ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా అమలు జరగట్లేదు. మరి ప్రజల నుంచి తీవ్ర నిరసన, వ్యతిరేకత రాకపోతే ఇంకేం వస్తుంది? కాబట్టి మంత్రులు ఇంటింటికి తిరిగినా ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మాత్రం ప్రజల మనసు మాత్రం మార్చలేరు. మీకు అధికారం ఉండవచ్చు, డబ్బు ఉండవచ్చు, అధికార యంత్రాంగం ఉండవచ్చు, దీన్ని మేము దీన్ని అంతా కూడా ప్రయోగించి ఏదో మీరు సాధిస్తా అనుకుంటున్నారు, కానీ ప్రజల మనసును గెలవలేరు. ఆ విధంగానే ప్రజల అభిప్రాయం ఉన్నది అనేది మాత్రం ఖచ్చితంగా కొట్టచ్చినట్టు కనబడుతుంది.
ఇక్కడ చూసినట్టయితే నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్న తనకి ఇండిపెండెంట్గా పడే ఛాన్సే ఎక్కువ ఉంది ఓటింగ్ అని చెప్పి కూడా అంటున్నారు. ఎందుకంటే పార్టీని చూసి కాదు, నవీన్ యాదవ్ని చూసే ఓటింగ్ పడే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ ఉన్న సమయంలో తను చేసిన డెవలప్మెంట్ ఉన్నా కూడా తనకన్నా ఎక్కువగా నవీన్ యాదవ్ చేశాడు. పర్సనల్గా ఎటువంటి పదవి లేకున్నా చాలా కార్యక్రమాలు చేసిందని చెప్పి ప్రజలు అంటున్నారు.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు ఆయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగానే చూస్తారు తప్ప నవీన్ యాదవ్గా చూడరు. సరే, కొంత వ్యక్తిగతంగా అభిమానం ఉంటే ఉండవచ్చు, కానీ అది గెలిచేంత అభిమానం వ్యక్తులకు ఉండదు. మరి ఈ ఎన్నికలలో కూడా కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ఏ అంతే తప్ప ఇక్కడ నవీన్ యాదవ్ అదంతా ఏముండదు. ఏదో ఆయన వాడకట్టు మందం కొంత అభిమానం ఉంటే ఉండవచ్చు. దాన్నే పెద్ద అభిమానంగా 4 లక్షల మంది ఓటర్స్ను ప్రభావితం చేసేటువంటి అభిమానం ఎక్కడ ఉంటుందండి? అలా రేపు పార్టీలు గెలుస్తాయి అంతే. బీఆర్ఎస్ పార్టీకి ఆ స్పందన ఉన్నది. ఎవరిని కదిలించినా కేసీఆర్ నాయకత్వంలో మాకు బాగా జరిగింది, మళ్ళీ కేసీఆర్ అధికారంలోకి రావాలని ఎవరిని కదిలిసినా చెప్తున్నారు. కాబట్టి కారు గుర్తుకే ఓటేస్తారు. ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి సునీత గారే గెలుస్తారు.
ఇప్పుడు మైనార్టీకి సంబంధించి చూసినట్టయితే ఓటింగ్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి, అంటే ఎక్కువగా ఉంది కాబట్టి అక్కడ క్యాబినెట్ మినిస్టర్ని కూడా ఎటువంటి ముందస్తు ఇన్ఫర్మేషన్ లేకుండా కూడా డైరెక్ట్గా తనని నియమించడం జరిగింది. సో ఆ ఓటింగ్ కూడా అటు పడే అవకాశం ఉంటుంది అనుకోవచ్చా?
ఎట్టి పరిస్థితులలో కూడా అది ఏమాత్రం కూడా ప్లస్ కాదు వాళ్ళకు. ఎందుకంటే తీవ్ర నిరసన ఉన్నది. అసలు నువ్వు నిజంగానే మంత్రివర్గంలోకి ముస్లిం మైనారిటీకి అవకాశం కల్పించాలనుకుంటే మొదటి రోజే కల్పించాలి, లేకపోతే ఒక 3 నెలల తర్వాతనైనా కల్పించాలి. 20 నెలలు దాటుతున్న తర్వాత నీకు జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి, ఇక్కడ ముస్లిం మైనారిటీ ఓట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీరు ఒక ముస్లిం మైనారిటీకి మంత్రి పదవి ఇవ్వడం వల్ల ఓట్లు వస్తాయని భావిస్తే ఇది భ్రమ తప్ప ఇంకొకటి కాదు. నీ అవసరం ఉంటే ఒక తీరు, అవసరం లేకపోతే ఒక తీరు. అంటే ఇలా ముస్లింల ఓట్ల కోసమే కదా ఇది. వాళ్ళు గమనించకుండానే ఉంటారా? ఖచ్చితంగా గమనించారు. దీంతో వాళ్ళకు మైనసే తప్ప ప్రెస్ కాదు.
Thank you sir. So చూసారు కదా, కొప్పుల ఈశ్వర్ గారు అయితే క్లియర్గా చెప్తున్నారు. అటు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో కూడా పోటాపోటీగా అయితే సాగుతుంది. ఇక్కడ రెండు పార్టీల మధ్యనే ఈ ఏదైనా జరుగుతుంది కానీ మిగతా ఏ పార్టీల ప్రభావం లేదని చెప్పి కూడా తను క్లియర్గా చెప్తున్నారు. ఖచ్చితంగా భారీ మెజార్టీతో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని చెప్పి కూడా తను వాపోతున్నారు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా మాగంటి సునీతనే ఎమ్మెల్యే అన్నట్టుగా అయితే వాళ్ళు మాట్లాడడం అయితే మనం చూస్తున్నాం. కెమెరామెన్ మణికంఠతో భరత్, jet news.